ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి మంగళవారం అయితే మన ఛానల్లో PRK forms వారి వీడియో అయితే వస్తుందండి. కొన్ని అనివార్య కారణాల వల్ల అతని వీడియో అయితే ఆపడం జరిగింది. గురువారం పెట్టవలసినటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో అది ఈ మంగళవారం రోజు అయితే పెడుతున్నానండి. ఇదైతే హెవీ సైజ్గా ఉంది అన్న. ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు ఎర్రమైల అంటారన్న దీన్ని.
ఎర్ర మైల. ఓకే. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 24 పైన ఉంటుందన్న.
ఓకే. బరువు అన్నా?
బరువు 4 కేజీల దాకా ఉంటుందన్న.
ఓకే. వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు ఉంటాయన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
6,500 చదువుతున్నా, 6,000 అయితే ఇస్తానన్న ఫైనల్గా. డబుల్ బాడీ బాగా స్పీడ్ అయింది కోడిపిల్ల.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ముందు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రంగు వచ్చేవాడు అబ్రస్ నెమిలి అన్న ఇది.
అబ్రాస్ నెమలి. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3.5 పైన ఉంటుందన్న.
వయసు ఎంత అన్నా?
13 నెలలు ఉంటుందన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5,500 చదువుతున్నా, 5,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కోడి చూపు కాకిడాగ అన్న.
కోడి చూపు కాకిడాగ.
కాకిడాగ.
ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3.5 దాకా ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
5,000 చదువుతున్నా, 4,500 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. బాగా స్పీడ్ అయింది కోడిపిల్ల, తయారులో ఉంది, రెడీగా వేసుకుంటే తీసుకొని. ఇవాళ క్రాస్లోది.
ఓకే అన్న. అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కోడి రసింగ్ అన్నది.
కోడి రసంగి. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 24 దాకా ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3.5 ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
5,500 చదువుతున్నా, 5,000 అయితే ఇస్తానన్న ఫైనల్గా. పోయిన వారం బేరం అయిపోయిందన్న.
ఓకే అన్న. ఓకే.
ఇది ఒకటి డ్యాగ్ ఒకటి బేరం అయిందన్న. ప్యాకింగ్ చేసుకురమ్మన్నా, ప్యాకింగ్ చేసుకుని అక్కడ తీసుకెళ్ళినాక అమౌంట్ వేయలేదన్న.
ఓకే ఓకే. అడ్వాన్స్ కొట్టి ఇంకా మళ్ళీ
అడ్వాన్స్ కూడా కొట్టలేదన్న. నా మీద నమ్ముకుంటే తీసుకురమ్మన్నాడు అన్న, తీసుకెళ్ళానన్న. ఇది ఒకటి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి డ్యాగను పెడతా చూడండి. అది రంగు వచ్చేవాడు కోటి డ్యాగ్ అన్నది.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా. కోడి డ్యాగ. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 24 దాకా ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3.5 ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 11 నెలలు పటా అన్నది.
11 నెలల పట్ట. ధర అని చెప్పావన్నా?
5,500 చెప్పి 5,000 అయితే ఇస్తానన్న ఫైనల్గా. వారం ఆగింది ఇది అదేనన్న.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
కాకిడాగలో పచ్చకాకి రంగు ఉంటుంది అన్న.
ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు ఎంతన్నా?
13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావన్నా?
4.5 చెప్తున్నా, 4,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
అన్నా ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు డాగ పూల అన్నది.
డేగ పూల. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 పైన ఉంటుందన్న, 24 దాకా ఉంటుంది.
ఓకే. బరువు అన్నా?
బరువు 3.5 ఉంటుందన్న.
ఓకే. వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ధర అని చెప్తున్నావన్నా?
5,500 చెబుతున్నా, 5,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. ఇది వాళ్ళకి మెట్టవాడడానికి వచ్చింది కోడిపిల్ల.
ఓకే అన్నా. విడికాలకి Mettavaatam వచ్చిందా అన్నా?
మెట్టవాడడానికి వచ్చింది.
ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కోడి పచ్చకాక అనేది.
కోడి పచ్చకాకి. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 11 నెలలు పటాన. మంచి వాటు కోడిపిల్ల తయారు చేసుకున్న మంచి బాడీ వస్తుంది.
ధర అని చెప్తున్నావు అన్నా?
4,000 చెబుతున్నా, 3,500 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్నా. ఓకే అన్న, మంచిది.
రంగు వచ్చేవాడు ఎర్రకెక్కిరాలు అన్న, రెండు అన్నదమ్ముళ్ళు అన్న.
ఓకే.
ఎత్తులన్నా?
ఎత్తులు వచ్చేవాడు 23 ఉంటాయన్న ఇప్పుడే.
ఓకే. బరువులన్నా?
బరువులు 3.5 ఉంటాయన్న ఒకటి.
ఒక్కోటి 3.5 వరకు ఉన్నాయా?
3.5 దాకా ఉన్నాయన్న. గట్టి బాడీలు, టైట్ బాడీలు.
ధర అని చెప్తున్నారన్నా?
జత మీద 10,000 చెబుతున్నా, 9,000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా. విడిగా అయితే ఈయనన్న, రెండు కలిపి అయితే ఇస్తానన్న.
అన్నా ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
రంగు వచ్చేవాడు కోడి పచ్చకాయ అన్నది.
కోడి పచ్చకాకి. ఎత్తు?
ఎత్తు వచ్చేవాడు 23 ఉంటుందన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుందన్న.
వయసు?
వయసు వచ్చేవాడు 13 నెలలు అన్న.
ఓకే. ధర అని చెప్తున్నావు అన్నా?
5,500 చెబుతున్నా, 5,000 అయితే ఇస్తానన్న ఫైనల్గా.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
నెల్లూరు నుంచి విశాఖపట్నం దాకా చేయగలనన్నా, నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా చేయగలనన్నా.
ఓకే అన్నా.
ట్రైన్ సౌకర్యం ఎక్కడ దాకా ఉంటే అక్కడ దాకా చేయగలనన్నా.
ఓకే అన్నా, ఓకే అన్నా, మంచిది. మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్నా.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6.